Hi, welcome to our channel. నేను మీ మహేశ్వరి. ఫిడికస్ హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారి గురించి చాలా మందికి తెలుసు. ఇప్పటి వరకు ఆయన స్టూడియోకి వచ్చి కొన్ని వందల అనారోగ్య సమస్యలకు తగిన సలహాలు, సూచనలు ఇస్తూ వచ్చారు. అవి రాకుండా హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అని కూడా మనకు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు మనం డైరెక్ట్ గా ఆయన హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. డాక్టర్ భరద్వాజ్ గారు లోపలే ఉన్నారు. వారిని అడిగి మరి అనారోగ్య సమస్యలకు సంబంధించి ఆయన ఈ రోజు మాట్లాడదాం రండి. Hi sir,
Hi madam. Yeah, బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు సార్? Yeah sir, super. ఈరోజు ఎప్పుడు మీరే మా స్టూడియోకి వస్తారు, బట్ ఈ రోజు మేమే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాము. ఏం లేదు సార్, చాలా డౌట్స్ ఉన్నాయి మాకు homeopati గురించి.
ఓకే
ఇవి మావి కాదు, బేసిక్ గా పబ్లిక్ డౌట్స్ అన్నమాట. ఈ రోజు దాని గురించి ఒక క్లారిఫికేషన్ తీసుకుందామని ఇక్కడ దాకా వచ్చాము.
ఓకే,
మరి మాట్లాడదామా సార్ దాని గురించి?
యా తప్పకుండా మేడం, రండి.
అయితే సార్, కొంతమంది ఏమడుగుతున్నారంటే 100% క్యూర్ అయ్యేటటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నాయా homeopati ద్వారా అని అడుగుతున్నారు.
రైట్, 100% క్యూర్ అనేదాన్ని చాలా మంది మిస్యూజ్ చేస్తారండి. సో homeopati డాక్టర్లు కూడా మిస్యూజ్ చేస్తారు. పేషెంట్కి ఏం చెప్తారంటే homeopati అంటే 100% క్యూర్ అని బ్రెయిన్లోకి పంపించేస్తారు. సో అది చాలా రాంగ్ అండి. సో మనము డిఫరెంట్ డిసీజెస్ తీసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోరియాసిస్, లేకపోతే బార్థోలిన్ సిస్ట్ అంటాము, లేకపోతే కిడ్నీ స్టోన్స్ అంటాము. దీంట్లో ఏమవుతుందంటే most of the diseases, most of the కేసెస్లో హోమియోపతిలో కంప్లీట్ క్యూర్ అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ డిసీజ్ బట్టి వేరే ఉంటుంది. సో సోరియాసిస్ పేషెంట్ వచ్చాడు అనుకోండి, మా దగ్గర 50% సక్సెస్ రేట్ ఉంది, ఇంకా 50% రెడ్యూస్ అవుతుంది తప్పితే కంప్లీట్గా క్యూర్ కాదు. అదేవిధంగా బార్థోలిన్ సిస్ట్ అనేది మా దగ్గర 99.9% క్యూర్, మళ్ళీ రిపీట్ కాకుండా. అదేవిధంగా మనము పేను కొరుకుడు అంటారు, దీంట్లో కూడా మనకు మోర్ దాన్ 70% సక్సెస్ రేట్ ఉంటుంది. సో డిసీజ్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట. Thyroid cases almost 99.9% thyroid cases success. అదేవిధంగా ప్రోస్టేట్ కేసెస్ కూడా హైలీ సక్సెస్ రేట్. అదే డిసీజ్ని బట్టి మారుతూ ఉంటుంది. చాలా మిస్యూజ్ చేశారు 100% క్యూర్ అనేది. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో క్యూర్ అనేది జరుగుతుంది, కొన్ని కేసెస్లో జరగదు. సో ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని బార్థోలిన్ సిస్ట్ కేసెస్ చూసాం, పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకున్న వెంటనే కంప్లీట్గా పోయింది. 20 years తర్వాత వచ్చిన కేసెస్ కూడా ఉన్నాయి, లేకపోతే 15 years, 6 years. కొంతమందికి ఏమవుతుందంటే చాలా తక్కువ మందికి నెక్స్ట్ మంత్ కూడా రావచ్చు. సో 100% క్యూర్ అనేది చాలా రాంగ్ కాన్సెప్ట్. అది హోమియోపతిలో ఏంటంటే డిసీజ్ని బట్టి మోస్ట్లీ కంప్లీట్గా క్యూర్ అవుతుంది, కొన్ని కేసెస్ మనము చెప్పలేమన్నమాట.
Fidicus Homeopathy.